అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా పాత పద్ధతిలో టొమాటో నిల్వ పచ్చడిని అప్పటి వాళ్ళు ఎలా పెట్టారు అనే విషయాన్ని ఎటువంటి డౌటు లేకుండా పక్కా కొలతలతో స్టెప్ బై స్టెప్ ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా పెట్టేసుకునే విధంగా తయారు చేసుకోబోతున్నామండి. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకుంటామనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ ఊరగాయని తయారు చేసుకోవడానికి ఇక్కడ 2 కేజీల టమాటాలు తీసుకున్నానండి. దోరగా పండినవి, గట్టిగా ఉండాలన్నమాట ఈ పచ్చడి పెట్టుకోవటానికి. వీటిల్ని ఉప్పు వేసి చక్కగా బాగా 2-3 సార్లు కడిగిన తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసి కాసేపు ఫ్యాన్ కింద ఒక గంట సేపు అలా ఆరనివ్వాలన్నమాట. చూడండి, ఇలా గట్టిగా ఉండాలన్నమాట. పండి ఉండాలి, అలాగని గట్టిగా ఉండాలన్నమాట. పచ్చి పచ్చి కాయలు పెడితే పచ్చడి వగరు వచ్చేస్తుందండి. ఇలా ఉండాలన్నమాట, చక్కగా రెడ్గా దోరగా పండిన కాయలు. ఇప్పుడు ఈ టొమాటోలన్నీ కూడా మనం వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత త్వరగా ఎండిపోతాయి అన్నమాట ముక్కలు. అలాగే మనం ఇలాంటి ఊరగాయలు పెట్టేటప్పుడు మన చేతులు కానీ, ఇలా మనం కట్ చేసే చాకులు, కత్తిపీటలు, బేసిన్లు అన్నీ కూడా మనకి చాలా పొడిగా ఉండాలండి. కాసేపు ఒక గంట 2 గంటలు ఎండలో పెట్టి అప్పుడు మనం వాడుకోవటం బెటర్ అనమాట. ఏమాత్రం కొంచెం తడున్నా కూడా పచ్చడి పాడైపోతుంది కదా, ఏ ఏడాది అంతా నిల్వ ఉండే పచ్చడి కాబట్టి కొంచెం ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలన్నమాట మనం. ఇలా మనం తీసుకున్న టొమాటోలన్నీ కూడా ఈ 2 కేజీల టొమాటోలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసేసానండి. చూసారుగా, ఇలా కట్ చేసుకుంటే త్వరగా ఎండిపోతాయి అన్నమాట మనకి. ఇప్పుడు దీనిలో మనం 2 టీ స్పూన్స్ పసుపు వేసుకోవాలన్నమాట. ఇలా పసుపు కూడా వేసేసుకున్న తర్వాత కేజీకి 200 గ్రామ్స్ చొప్పున నేను ఇక్కడ 2 గ్లాసులండి. ఇది 100 గ్రామ్స్ గ్లాస్ అనమాట. కేజీకి 2 గ్లాసులు చొప్పున 2 కేజీలకి 4 గ్లాసులు వేయాలి. యాక్చువల్లీ ఇక్కడ నేను కొంచెం ఉప్పు తగ్గించి వేస్తున్నానండి, ఎందుకంటే అదంటే పచ్చడంతా కలిపేసుకున్న తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా ఉప్పు కొంచెం తగ్గించి వేస్తానండి. ఒకసారి మనం పోపు పెట్టుకున్న తర్వాత చూసి తగ్గితే మళ్ళీ ఈ రాళ్ళ ఉప్పును కొంచెం గ్రైండ్ చేసేసి అప్పుడు కలుపుతూ ఉంటానన్నమాట. ఎక్కువైతే కష్టం కదా, ఒక్కొక్క టమాటా పులుపు తక్కువ ఉండి మనకి ఉప్పు ఎక్కువ పట్టదనమాట. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయనేది మనకు తెలియదు కాబట్టి నేను కొంచెం ఉప్పు ఎప్పుడు కూడా తగ్గించి వేస్తూ ఉంటాను. ఇలా మనం వేసిన ఈ 3.5 గ్లాసుల ఉప్పుని కూడా మొత్తం అంతా ఈ టమాటాలకి అంతా కలిపేసి బాగా ఇట్లా నొక్కుతూ కలిపేస్తే కనుక ఆ వాటర్ అంతా కూడా బయటకు రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ టొమాటోల్ని 3 రోజులు మనం ఊరనివ్వాలన్నమాట. ఏదైనా గ్లాస్ బాటిల్ కానీ లేదా ఒక డబ్బా కానీ దానిలో పెట్టేసి ఈ టొమాటో ముక్కలన్నీ బాగా ఊరనివ్వాలి.
మనం టమాటాలని ఉప్పులో ఊరబెట్టి మూడో రోజండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి పైనుంచి కిందకి లాస్ట్కి అది మన రాళ్ళు ఉప్పేసాం కదా, అడుక్కి చేరిపోతుంది. ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుని గట్టిగా పిండేసి ఒక బేసిన్లో వేసేసుకోవాలండి. ఏమాత్రం వాటర్ ఉన్నా కూడా మనకి వేస్ట్ అయిపోతాయి, ఎండిపోయి జ్యూస్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. యాక్చువల్లీ దీన్ని జ్యూస్ అనరు, ఊట అంటారు. ఎవరికైనా అర్థం కాదేమోనని చెప్పేసి నేను వాటర్ అని జ్యూస్ అని అలా అంటున్నాను అనమాట. చూసారా, ఇలా వచ్చిందనమాట. అయినా సరే మనం పిండిన తర్వాత కూడా ఇంకా కొంచెం వాటర్ ఉంటుందండి ఊట. దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా పిండితే చూసారా మళ్ళీ వస్తుందన్నమాట. ఎవరైనా జెంట్స్ ఉంటే కనుక జెంట్స్ హెల్ప్ తీసుకోండి. నాకు మా వారి రోజు ఇంట్లో లేరు, అందుకని నేనే పిండుతున్నాను అనమాట. ఇలా మనం గట్టిగా మళ్ళీ ఇంకొకసారి పిండేస్తే చక్కగా ఆ మిగిలిన జ్యూస్ కూడా వచ్చేస్తుంది. ఇలా పల్చగా ఏదైనా క్లాత్ వేసి కనుక మనం ఇలా ఎండబెట్టామనుకోండి, ఆ క్లాత్ మనకి టమాటాలు ఏదైనా తడి ఉంటే కనుక పీల్ చేసుకుంటుంది. నెక్స్ట్ డే మనం ప్లేట్లో వేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మాత్రం ఇలా పొడి క్లాత్ పరుచుకుని ఇలా దీని మీద వేసుకోవాలి. ఈ ముక్కల్లో ఉన్న తడంతా పీల్ చేసుకుని మనకి సాయంత్రానికే సగం ఎండిపోతాయి అన్నమాట. మిగిలిందంతా కూడా మనం నెక్స్ట్ డే ఎండబెట్టుకోవచ్చు. ఇలా పల్చగా ముక్క ముక్క మనం ఎలాగూ సన్నగానే తరిగాం కాబట్టి తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఇలా పల్చగా మొత్తం అంతా కూడా ఆరపోసేసుకోవాలి. సాయంత్రానికే చక్కగా ఎండిపోయాయండి. ఇంకా సాయంత్రం అవ్వగానే ఆ క్లాత్ మించి తీసేసి ఇలా బేసిన్లో వేసాను అనమాట. మ్యాక్సిమం ఎండిపోయినాయి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ డే ఏం చేస్తానంటే ఈ బేసిన్లోంచి తీసి పల్చగా 2 ప్లేట్లు పెట్టేసి ప్లేట్స్లో వేసేస్తాను. ఇప్పుడిప్పుడే ఎండలు వస్తున్నాయి కాబట్టి మనకి అంత త్వరగా ఎండవండి. అదే ఏప్రిల్ మేలో అయితే ఫాస్ట్గా ఎండిపోతాయి. ఒక్కరోజు ఎండకే ఇంత పలచగా కట్ చేసాం కాబట్టి మనం తొందరగా ఎండిపోతాయి అన్నమాట. Next day second day morning ఇలా స్టీల్ ప్లేట్స్ పెట్టేసి బాగా పల్చగా ఇలా ఎండపోసేసాను అనమాట. ఇవి ఎండపోసేటప్పుడే సెకండ్ డే నేనేం చేస్తానంటే, మనం ముందు రోజు ఊట పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్లో చింతపండు మనం నానబెట్టుకోవాలన్నమాట. ఈ చింతపండు ఎంత పెట్టుకోవాలంటే మనం 2 కేజీల టొమాటోల్ని ఎండపోసుకున్నాం కదండి, పావు కిలో చింతపండు అయితే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ పెడితే ఏంటంటే నిలవున్న కొద్ది పచ్చడి పుల్లగా చింతపండు పచ్చడి తింటున్నట్టు ఉంటుందన్నమాట, టమాటా ఫ్లేవర్ ఉండదు. అందుకని నేను ఎప్పుడు కూడా పావు కిలో కేజీకి ఒక 100 to 150 grams లోపే పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఈ 2 కేజీలకి ఒక పావు కిలో చింతపండు నానబెట్టాను అనమాట. ఇది సెకండ్ డే అండి. సెకండ్ డే ఈవినింగ్ కల్లా చక్కగా గలగలా ఎండిపోయాయి. ఇంకా థర్డ్ డే మార్నింగ్ ఏం చేస్తానంటే, మనం ముందు రోజు చింతపండు నానబెట్టాం కదా ఆ ఊటలో, అది కూడా ఒక 2-3 గంటలు ఎండలో పెడితే కనుక ఏమన్నా చెమ్మ ఉంటే పోతుందనమాట. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ మెంతుల్ని వేయించుకోవాలన్నమాట. దోరగా బాగా మంచి సువాసన వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు కూడా ఆ వేడి మీద అలా అలా అనాలన్నమాట. బాగా వేగితే ఘాటు తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా ఆవాల్ని ఇలాంటి పచ్చళ్ళకి బాగా వేయించక్కర్లేదు. ఇప్పుడు మూడో రోజండి మనం ఈ ఎండబెట్టుకున్న టమాటా ముక్కలన్నీ కూడా మిక్సీలో వేసుకుని ఇలా కోర్స్గా అనమాట పల్స్ ఇచ్చుకుంటూ, ఇలా మరీ మెత్తగా పౌడర్లాగా చేయక్కర్లేదు, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలున్నా పర్వాలేదు అనమాట. ఇలా కోర్స్గా ముక్కలు ముక్కలుగా ఉన్నా పర్వాలేదు, మరీ మెత్తగా పేస్ట్లా అయిపోతే శుద్ధలాగా అయిపోతుందండి పచ్చడి. ముక్కలు అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటుంది అనమాట. మనం కొంచెంసేపు ఎండబెట్టాం కదా జ్యూస్ని, దాన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. వాటర్ అంతా సపరేట్ చేసేసుకుని ఆ చింతపండును కూడా ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఊటతో పాటుగానే గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ చిందిపోయి చిరాకు చిరాకు అయిపోతుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు కూడా ఇలా ఒకసారి ఈ ఊటని ఇలా ఫిల్టర్ చేసి ఆ చింతపండు వరకే గ్రైండ్ చేస్తాను. ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంది కదా, ఇంక ఇప్పుడు మనం అన్నీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం. చింతపండు గ్రైండ్ చేసేసాం, టొమాటో ముక్కల్ని గ్రైండ్ చేసేసాం. ఇంక ఇప్పుడు పచ్చడి కలిపేసుకుందాం అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న చింతపండు గుజ్జుని, అలాగే మనం కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో ముక్కల్ని ఇవన్నీ కలిపేసుకుందాం. ఒక పెద్ద బేసిన్ తీసుకుని మనం కలుపుకోవడానికి విశాలంగా ఉండే బేసిన్ అయితే బాగుంటుందన్నమాట. మనం మెంతులు ఆవాలు పొడి కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి మనం టొమాటో ముక్కలను ఊరపెట్టేటప్పుడు 3.5 గ్లాసుల ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలన్నమాట. 4 గ్లాసుల కారం వేసుకోవాలన్నమాట. అంటే 400 గ్రామ్స్, 350 గ్రామ్స్ ఉప్పు అయితే 400 గ్రామ్స్ కారం వేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుని మనం ఊట అది ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా కూడా దీనిలో పోసేసి కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిపేసుకుంటే మనకి టొమాటో పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని ఏం చేయాలంటే మనం ఏమీ నూనె వేయకుండా, అంటే మనం కొంచెం కొంచెం తీసి పోపు వేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎర్రగా సంవత్సరం అంతా బయట పెట్టినా బాగానే ఉంటుంది, కానీ కలర్ మారుతుంది కొంచెం. మనం చింతపండు అవి వేసాం కదా, కలర్ మారి కొంచెం కలర్ నల్లగా అయినట్టుగా అనిపిస్తుంది. అందుకని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, సంవత్సరం కాదు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయినా సరే రెడ్ కలర్లో పచ్చడి అలాగే ఉంటుందన్నమాట. ఏ పచ్చడి అయినా సరే ఫ్రిడ్జ్లో వీలున్న వాళ్ళు పెట్టేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే బయట పెట్టినా మారదు, కానీ కొంచెం కలర్ మారుతుందని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఇలా బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం కొంచెం పక్కకు తీసుకుని అప్పుడప్పుడు పోపు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను కొంచెం పచ్చడిని ఇలా పక్కకు తీసి పోపు వేస్తున్నానండి. పోపు వేయటం కోసం అని చెప్పేసి ఏ పచ్చడి పోపు అయినా గ్రౌండ్ నట్ ఆయిలే. మనం పోపు మన ఇష్టం అనమాట. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు, మన ఇష్టం ఉంటే వెల్లుల్లి రెబ్బలు, లేదంటే ఇంగువ అలా వేసేసి మెంతులు కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదనమాట, మెంతి పిండి వేసాను కాబట్టి. కొంచెం ఇంగువ వేసేసి అలాగే వెల్లుల్లి చిన్న చిన్న, అంటే పెద్ద బాగా గడ్డలు ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట, అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఈ పోపుని చక్కగా దోరగా వేయించేసుకుని ఆ పచ్చళ్ళలో కలిపేసుకోవటమే.
చూశారు కదండి, అద్భుతమైన టమాటా పచ్చడిని నోరూరించే విధంగా సింపుల్ ప్రాసెస్లో ఎవరైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్ అంతా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇలాంటి ఇంకా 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 మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.